వికారాబాద్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పరిగి మండలం rangapur సమీపంలోని నేషనల్ హైవేపై ఆగి ఉన్న లారీని వెనక నుండి ఢీకొట్టింది పెళ్లి బస్సు. ఈ ప్రమాదంలో నలుగురు వ్యక్తులు బస్సులో ఇరుక్కొని మృతి చెందారు. మృతదేహాలను అతి కష్టంగా బయటకు తీశారు పోలీసులు. బస్సులో సుమారు అరవై మంది ప్రయాణికులు ఉన్నారు. పరిగిలో డిన్నర్కు హాజరై తిరిగి వస్తూ ఉండగా ప్రమాదం జరిగింది. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం చందనవెల్లి గ్రామానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. క్షతగాత్రులను మృతదేహాలను పరిగి ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. ఖమ్మం జిల్లా టూ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద బీజేపీ ముస్లిం మైనారిటీల మధ్య ఘర్షణ నెలకొంది. ఇల్లందు క్రాస్ వికారాబాద్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పరిగి మండలం rangapur సమీపంలోని నేషనల్ హైవేపై ఆగి ఉన్న లారీని వెనక నుండి ఢీకొట్టింది పెళ్లి బస్సు. ఈ ప్రమాదంలో నలుగురు వ్యక్తులు బస్సులో ఇరుక్కొని మృతి చెందారు. మృతదేహాలను అతి కష్టంగా బయటకు తీశారు పోలీసులు. బస్సులో సుమారు అరవై మంది ప్రయాణికులు ఉన్నారు. పరిగిలో డిన్నర్కు హాజరై తిరిగి వస్తూ ఉండగా ప్రమాదం జరిగింది. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం చందనవెల్లి గ్రామానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. క్షతగాత్రులను మృతదేహాలను పరిగి ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. వికారాబాద్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పరిగి మండలం rangapur సమీపంలోని నేషనల్ హైవేపై ఆగి ఉన్న లారీని వెనక నుండి ఢీకొట్టింది పెళ్లి బస్సు. ఈ ప్రమాదంలో నలుగురు వ్యక్తులు బస్సులో ఇరుక్కొని మృతి చెందారు. మృతదేహాలను అతి కష్టంగా బయటకు తీశారు పోలీసులు. బస్సులో సుమారు అరవై మంది ప్రయాణికులు ఉన్నారు. పరిగిలో డిన్నర్కు హాజరై తిరిగి వస్తూ ఉండగా ప్రమాదం జరిగింది. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం చందనవెల్లి గ్రామానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. క్షతగాత్రులను మృతదేహాలను పరిగి ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు.
వికారాబాద్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పరిగి మండలం rangapur సమీపంలోని నేషనల్ హైవేపై ఆగి ఉన్న లారీని వెనక నుండి ఢీకొట్టింది పెళ్లి బస్సు. ఈ ప్రమాదంలో నలుగురు వ్యక్తులు బస్సులో ఇరుక్కొని మృతి చెందారు. మృతదేహాలను అతి కష్టంగా బయటకు తీశారు పోలీసులు. బస్సులో సుమారు అరవై మంది ప్రయాణికులు ఉన్నారు. పరిగిలో డిన్నర్కు హాజరై తిరిగి వస్తూ ఉండగా ప్రమాదం జరిగింది. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం చందనవెల్లి గ్రామానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. క్షతగాత్రులను మృతదేహాలను పరిగి ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు.